Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటే దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో స్కూల్స్ అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి, ఇంకా హడావుడి హడావుడి, చాలా క్విక్గా త్వరగా అయ్యే రెసిపీస్ చెప్పండి అక్క చెప్పండి అక్క అని చాలామంది అడుగుతున్నారు, పర్సనల్గా అడుగుతున్నారు, ప్లస్ కామెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేసేస్తున్నారు. సో మీకోసమే ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో క్విక్ రెసిపీ అయితే చేయబోతున్నాము. క్యారెట్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను అనమాట. సో ఇంగ్రీడియంట్స్ అయితే చూసేశారు కదా. ఇప్పుడు మనము ఒక గిన్నె ఏదైతే ఎందులో చేయాలనుకుంటున్నామో అందులో పెట్టేసుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసేస్తున్నాను అనమాట. పోపుకి సరిపడా ఆయిల్ పోసేసిన తర్వాత మనకి పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాము. సపరేట్గా ఇవే అవే అని ఏం లేదు. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం వేసేసి మొత్తం ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకేమన్నా కావాలి అన్నా కానీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. మన ఛానల్ ఆల్మోస్ట్ 25K దాటింది, కానీ మన సబ్స్క్రైబర్స్ ఎవరు మన వీడియోస్ని చూడట్లేదని అర్థమవుతుంది, రీచ్ అయితే రావట్లేదు. చాలామంది శాలరీ గురించి కూడా అడుగుతున్నారు. ముందు ముందు అయితే అప్డేట్ ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను. ఇప్పటిదాకా అయితే ఎటువంటి శాలరీ కూడా రాలేదు, మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు. సో పోపు అయితే పెట్టేశాను. పోపు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. మీ పిల్లలు కనుక కొంచెం కారం తక్కువ తినేలాగా అయితే పచ్చిమిరపకాయలు తీసేయొచ్చు, లేక ఒకటి మాత్రమే వేసుకోండి. ఇలా కచ్చా పచ్చాగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చాగా వేగిన, దూరగా వేగాల్సిన పని లేదు. కచ్చా పచ్చాగా మగ్గిపోయిన తర్వాత డైరెక్ట్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. సో చూడండి, నేను 2 గ్లాసుల రైస్ అయితే చేయబోతున్నాను. 2 గ్లాసుల రైస్కి 1.5 కప్ వరకు క్యారెట్ తురుము అయితే పట్టింది. మినిమం 4 to 5 carrots ఇలా తురిమి పెట్టుకున్నాను అనమాట. ఇంకా సన్నగా తురుముకుంటే ఇంకా బాగుంటుంది, కానీ ఆ క్యారెట్ అనేది తగులుతూ ఉంటేనే ఇంకా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా క్యారెట్ కూడా వేసేసి ఒక 10 నిమిషాలు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా క్యారెట్ వేసిన తర్వాత వెంటనే సాల్ట్ని యాడ్ చేసుకోండి. అప్పుడు క్యారెట్ వెంటనే కుక్ అవుతుంది, డిలే చేయకుండా. మనం ఆల్రెడీ రైస్లో సాల్ట్ ఏమీ వేయకపోతే చూసి వేసుకోండి. చూసి మొత్తానికి సరిపడా ఒకేసారి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం రైస్ వేసిన తర్వాత కూడా మనం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది లైక్ ముస్లిమ్స్ అట్లాంటి వాళ్ళు రైస్లో సాల్ట్ యాడ్ చేసుకుంటారు, అందుకోసమనే చెప్తున్నాను. సో క్యారెట్ అయితే మగ్గిపోయింది. మగ్గిపోతే సరిపోతుంది, ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే పిల్లలు తినే ఫుడ్ అయినా మగ్గితే చాలు, ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఫ్రైలు హెల్త్కి మంచివి కాదు కాబట్టి ఇట్లా మగ్గిపోతే సరిపోతుంది అనమాట. మీకు కావాలి అనుకుంటే కొంచెం గోబీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగా రైస్ని ఉడికించి పెట్టుకొని ఈ విధంగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాత అన్నంలోనే పుదీనా పుదీనా కావాలంటే పుదీనా, కొత్తిమీర కావాలంటే కొత్తిమీర అన్నంలోనే కలిపేసుకున్నట్టయితే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి అయితే పడుతుంది. మొత్తం కలిపేసి ఆ పోపులో కలిపేయడమే. క్యారెట్ రైస్ ఇంత ఈజీనా అని నాకు కూడా మొన్నటి వరకు తెలియదు. నేను కూడా నేర్చుకొని మరీ చేశానన్నమాట. ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా చేయబోతున్నాను. మా ఇంట్లో ఫస్ట్ టైం చేసినా కానీ మా ఆయన కానీ మా అబ్బాయి కానీ ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. లైక్ ఫ్రైడ్ రైస్ కూడా అంత ఎంజాయ్ చేస్తూ తినలేదు వాళ్ళు ఎప్పుడు. చాలా హెల్దీ కూడా, ప్లస్ చాలా టేస్టీగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేయడం వల్ల ఫ్లేవర్ కూడా ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ లాగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. సో ఫైనల్లో కొంచెం నిమ్మకాయ చెక్కని అలా పిండేసుకొని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని, ధనియా పౌడర్ అస్సలు యాడ్ చేయట్లేదు, మళ్ళీ మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఛాతీలో కూడా మంట పుట్టే అవకాశం ఉంటుంది. సో లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ఇది వచ్చేసరికి మార్నింగ్ టైం టిఫిన్లో తినొచ్చు, ప్లస్ లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. అలా కూరగాయలు లేనప్పుడు ఇలా క్విక్గా క్యారెట్ రైస్ ఇలా చేసి పెట్టినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.